ఎంతో ఎమోషనల్గా కోడలి గురించి షాకింగ్ విషయాలను బయటపెట్టారట నాగార్జున. ప్రస్తుతం ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. అయితే మరి గతంలో నాగచైతన్య సమంత ప్రేమించి వివాహం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అలాగే మరి వారి నాలుగు సంవత్సరాల వివాహ బంధంలో ఎన్నో గొడవలు చోటు చేసుకున్నాయంటూ టాక్ అయితే వచ్చింది. అయితే మరి దానివల్లనే నాగచైతన్య అలాగే సమంత విడాకులు కూడా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో మరి నాగచైతన్య శోభితా ధూళిపాలను రెండో వివాహం చేసుకున్నారు. అది కూడా ప్రేమించి పెద్దలను ఒప్పించి మరీ వివాహం చేసుకున్నారు. అయితే ఇప్పుడు మరి సమంతతో ఎలాంటి వివాదాలైతే వచ్చాయో ఇప్పుడు శోభితా ధూళిపాలతో కూడా అలాంటి వివాదాలే చోటు చేసుకుంటున్నాయంటూ ఒక వార్త అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అయితే గతంలో అక్కినేని వంశానికి వారసుడు కావాలంటూ సమంతను నాగార్జున అడగడంతో మరి సమంత అయితే సినిమాల పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. కాబట్టి మరి ఇప్పట్లో వారసుడు గురించి ఆలోచించవద్దని చెప్పిందట సమంత. దీనివల్లే మరి అక్కినేని కుటుంబంలో ఎన్నో వివాదాలు చోటు చేసుకున్నాయి. అయితే ఇప్పుడు మరి శోభిత కూడా సమంత నడిచిన బాటలోనే నడుస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు శోభిత కూడా సినిమాలు, వెబ్ సిరీస్ అంటూ ఎంతో బిజీగా ఉంటుంది. కాబట్టి మరి ఇప్పట్లో వారసుడొద్దంటూ చెప్పుకొచ్చిందట శోభిత. అయితే ఇప్పుడు మరి గతంలో సమంతలాగే శోభితతో కూడా అక్కినేని కుటుంబానికి గొడవలు జరుగుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. కాబట్టే మరి నాగచైతన్య అలాగే శోభిత అక్కినేని కుటుంబానికి దూరంగా ఉంటున్నారట. మరి ఈ వార్తలో నిజమెంతుందో ముందు ముందు తెలియాల్సి ఉంది.